నమస్తే, welcome to reflection news. నేను శర్మ. ఇద్దరు చూసిండ్రా సార్, మీరు ముఖ్యమంత్రి పదవి కావాలని ఆకాంక్ష ఎక్కువగా ఉంది కర్ణాటకలో. వీరు కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు. ఈయన ఆశలన్నీ పాపం అడియాశలు అవుతున్నాయి. ముఖ్యమంత్రి పదవి వీళ్ళు పంచుకున్నారు, 2.5 2.5 అని ఒక ఒప్పందానికి వచ్చిండ్రు అప్పుడు. ఇప్పుడు 2.5 పోయి 3.5 అవుతున్నా ఇంకా ఏమి లేదు, ఇంకా 1.5 ఉన్నది. ఆ 1.5లో అవుతాడా కాదా అనేది మనం తెలుసుకోవాలి. ఈసారి ముఖ్యమంత్రి కావాలనుకున్న డీకే శివకుమార్ ఆశలు నెరవేరేందుకు మరింత సమయం పట్టేలా కనబడుతుంది. గత 2 రోజులుగా హస్తినాలో తిష్టవేసిన డీకే శివకుమార్కు పెద్దల నుంచి భరోసా దక్కలేదని స్పష్టమవుతుంది. పేరుకు అసోం ఎన్నికలపై చర్చల కోసం ఢిల్లీకి వెళ్లిన డీకే పనిలో పనిగా తన దీర్ఘకాలిక ఆశయాన్ని నెరవేర్చుకునే ప్రయత్నం చేశారు. పెద్దల నుంచి ఎలాంటి భరోసా దక్కలేదు. మరోవైపు ముఖ్యమంత్రి సిద్ధరామయ్య యథావిధిగా బడ్జెట్ సమావేశాల్లో తలమునకలుగా ఉన్నాడు. చాలా రోజుల తర్వాత మళ్ళీ దళిత సీఎం డిమాండ్ తెరపైకి రావడంతో రాష్ట్ర రాజకీయాలు మరింత ఆసక్తిగా మారాయి. పార్టీలో కొనసాగుతున్న నాయకత్వ పోరు మరో మలుపు తిరగనుంది. సిద్ధు డీకే శిబిరాల మధ్య అంతర్గత పోరు ఎంతకీ కొలిక్కి రాకపోవడం, ఢిల్లీ పెద్దలు ఎటూ తేల్చుకోలేకపోవడంతో వీరిద్దరి మధ్య మార్గంగా దళిత సీఎం డిమాండ్ తెరపైకి వచ్చేసింది. మొన్నటికి మొన్న సతీష్ జార్కి హోలీకి అవకాశం ఇవ్వాలని పలువురు సీనియర్లు డిమాండ్ చేయగా, తాజాగా డాక్టర్ జి పరమేశ్వర్ మద్దతుదారులు తమ నేతకు తరఫున గొంతు విప్పేందుకు సిద్ధమయ్యారు. నాయకత్వ మార్పుపై పార్టీలో ఇంత గందరగోళం నెలకొన్నా అధిష్టానం స్పందించకపోవడంపై డాక్టర్ జి పరమేశ్వర్ కాస్త అసహనాన్ని వ్యక్తం చేశారు. వీరిద్దరి మధ్య ఒప్పందం ఉందో లేదో తెలియకుండా ఏం మాట్లాడారని పరమేశ్వర్ ప్రశ్నించారు. ఇంతే, పదవి కోసం దేనికైనా దిగజారేటువంటి తత్వాలు నాయకులై. డీకే శివకుమార్కు ఒప్పందం జరిగింది కదా, జరిగినప్పుడు ఆయన 2.5 సంవత్సరాలు కాగానే వెళ్ళిపోవాలి కదా ఇప్పుడున్న ముఖ్యమంత్రి. ఆయన నేను పోనే పోను, 5 ఏళ్ళు నేనే అని ఆ దొర చల్ అట్లా ఏం లేదు, ఏం మాట్లాడుతున్నారు మీరు, మనకు అక్కడ ఢిల్లీలో ఒప్పందం అయింది, నేను 2.5 నువ్వు 2.5 అని. అంటే పదవి ఎట్లా చేస్తుందంటే పదవిలో కూర్చున్నోడికి ఇక అది పెద్ద పదవి కదా, మామూలు సర్పంచే పక్కకు జరగడు, అటువంటి ముఖ్యమంత్రి పదవి. వంశాలు వంశాలు మరి కాలు మీద కాలేసుకొని కూర్చొని తినొద్దా? తాపత్రయం ప్రజల కోసం తక్కువ చూస్తారు కానీ రేపు సంపాదన ఎట్లా మన్మళ్ళు మన్మరాళ్ళు వీళ్ళందరూ కాలు మీద కాలేసుకొని ఎండకు పోకుండా ఏసీ రూమ్లో కూర్చొని హాయిగా తినేటట్టు సంపాదించుకోవాలి. అలాంటి పదవిని వదులుతారా? అందులో ఇదే రిటైర్మెంట్ అన్నాడు ఆయన. రిటైర్మెంట్ అన్నాడు కాబట్టి అస్సలు ఇచ్చే ముచ్చట్లేదు. ఇక ఈ ఒక చిన్న కథ చెప్తే మీకు, రొట్టె ముక్క కథ. 2 కోతులు ఒక రొట్టె ముక్కను తీసుకొని కొట్లాడుతున్నాయి, నాకు సగం నాకు సగం అని. మూడోది వచ్చింది, తీసుకొని పోయింది. అంటే ఇది ఈ పదవి కూడా అంతే, ఇద్దరు కొట్లాడితే మూడో వానికి ఛాన్స్. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా ఇద్దరు కొట్లాడుకున్నారనుకో, పెద్ద నాయకులే, మూడో వాడు ఊహించడు, వాడు గెలిచిండు. ఇట్లా ఇక మనకు కర్ణాటక పరిస్థితి ఇట్లుంది. మరి ఈ దొర ముఖ్యమంత్రి అవుతాడా? ఇంత 5 ఏళ్ళ తర్వాత మళ్ళీ కాంగ్రెస్ వస్తే భారీ మెజార్టీతోటి మళ్ళీ అక్కడ అయితే అవుతాడు, లేకుంటే వేరే పార్టీ. ఏమంటారు? నిజంగా డీకే శివకుమార్ ముఖ్యమంత్రి కావాలని ఉందా? మంచి నాయకుడా? మీ కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.